ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. రమణ పెరియ పురాణం డెబ్బై ఐదు మంది ప్రత్యక్ష శిష్యుల అంతరంగ ప్రయాణం. ఈరోజు రమణుల వారి ఆంతరంగిక శిష్యుల్లో రామనాథ బ్రహ్మచారి గారి గురించి మరియు గంభీరం శేషయ్య గారి గురించి తెలుసుకుందాం. ముందుగా రామనాథ బ్రహ్మచారి గారి గురించి. భగవాను ఒకసారి ఇలా అన్నారు. ఏమన్నంటే, నాకు ఇద్దరే ఇద్దరు వ్యక్తులంటే భయం. వారిలో ఒకరు రామనాథ బ్రహ్మచారి, రెండవ వారు మొదలియార్ పాటి. ఆయన అలా ఎందుకు అన్నారంటే, ఆ ఇద్దరు సాధువులు కూడా భగవాన్ను అత్యంత నిస్వార్థ భక్తితో సేవించేవారు కాబట్టి. రామనాథ బ్రహ్మచారి గారు పట్టణంలోని వేద పాఠశాల విద్యార్థి. ఆయన భగవాన్ను కలిసినప్పుడు ఆయన మనస్సు హృదయము వికసించి ఆయన పూర్తిగా గాఢ మౌనంలో, అంటే నిశ్శబ్దంలో మునిగిపోయినట్లు అనిపించింది. భగవాన్ తోటి ఎంతకాలం వీలైతే అంతకాలం ఉండిపోవాలని అప్పటికప్పుడే ఆయన నిర్ణయం తీసుకున్నారు. పాఠశాల ఉచిత భోజన వసతి సదుపాయాలను సమకూర్చినప్పటికీ యువకుడైనటువంటి రామనాథుడు భగవాన్తో ఉండిపోవడానికే మొగ్గు చూపారు. ఆయన వీధుల్లో బిచ్చమెత్తి వచ్చినటువంటి ఆహారాన్ని భగవాన్కు సమర్పించి ఆయనతో పాటు దొరికిన దానితో తృప్తిగా భుజించేవారు. ఆయన విధేయత అంత అపురూపంగా ఉండేది. భగవాన్ తల్లి కూడా అప్పటికింకా సనాతన ఆచారాలను పాటించడం వలన బ్రాహ్మణ బాలుడైనటువంటి ఈ రామనాథ బ్రహ్మచారి గారి సేవల్ని అంగీకరించేవారు కూడా. ఆయన గిన్నెలను కడగటమే కాకుండా ఆవిడ దుస్తుల్ని కూడా ఉతికేవారు. ఆమె ప్రతి పనికి రామనాథ రామనాథ అని పిలుస్తూ ఉండేవారు. ఆమె పిలుపులు వింటూ మా తల్లిగారి జపం మళ్ళీ మొదలైంది అని భగవాన్ను హాస్యమాడేవారు. ఒకనాడు భగవాన్ను రామనాథతో, ఆత్మను సాక్షాత్కరింప చేసుకునుటలో నువ్వు సఫలీకృతుడవయ్యావు అని చెప్పారు. రామనాథ నమ్మలేకపోయారు. రామనాథ పదే పదే ఆ మాట నిజమేనా నిజమేనా అని భగవాన్ను అడగసాగారు. భగవాన్ను చాలాసార్లు అవును రామనాథ, నీవు ఆత్మసాక్షాత్కారాన్ని పొందావు అని చెప్పారు. అయినా అతనికి ఇంకా నమ్మకం కుదరలేదు. భగవాన్ లేచి నుంచొని అతని తల మీద చిన్నగా మొట్టి, అవును రామనాథ, నీవు సాక్షాత్కారాన్ని పొందావు అన్నారు. ఆ అమాయక భక్తుడు పారవస్యంతో గది బయటకు పరిగెత్తి కనిపించిన ప్రతి ఒక్కరితో, ఇదిగో ఇక్కడే భగవాన్ను నా తలపై మొట్టికాయ వేశారు అని చెప్పసాగారు. భగవాన్ ప్రేమగా మొట్టికాయ వేయడమే సాక్షాత్కారం కంటే ఎక్కువగా కనిపించింది ఆయనకి.
ఈ అమాయక శిష్యుడు భగవాన్కే కాకుండా ఆయన ఇతర శిష్యులకు కూడా సేవ చేసేవారు. ఆయన పల్లాకొత్తులో ఉండటం ప్రారంభించినప్పుడు Kavyakantha, Muruganar, Paul Brunton, Cohen, Viswanatha Swami, Kunjuswami కూడా అక్కడే ఉండేవారు. వాళ్ళ ఏకైక లక్ష్యము భగవాన్తో వీలు ఉన్నంతసేపు ఎక్కువసేపు గడపడమే. వాళ్లే కనుక ఆశ్రమ ఆఫీసులో పనిచేస్తున్నట్లయితే ఇది సాధ్యమయ్యేది కాదు. ప్రతిరోజు సాయంత్రం తనకు తానుగా రామనాథ బ్రహ్మచారి ఎంతో అంకిత భావంతో శ్రద్ధాభక్తులతో వారందరి కుటీరాలను చిమ్మి శుభ్రం చేసి వాళ్ళ దీపాలను కూడా శుభ్రం చేసి పెట్టేవారు. పగటిపూట బస్తీకి వెళ్ళి వాళ్ళకు కావలసినటువంటి సరుకులన్నీ తెచ్చిపెట్టేవారు. ఈ పనులన్నీ చేస్తూ కూడా భగవాన్ సన్నిధిలో కాలం గడపటానికి కావలసినంత సమయము ఉండేది ఆయనకి. భగవానే ఆయనకి సర్వస్వము. పల్లాకొత్తులో నివాసం ఉండేవారు ఈయన సేవలను గురించి భగవాన్కు చెప్పలేదు. ఒకనాడు విశ్వనాథ స్వామికి ఒక పోస్టు కార్డు వచ్చింది. దానిపైన దయచేసి పల్లాకొత్తు సర్వాధికారికి నా ప్రణామాలు తెలియజేయండి అని ఉంది. భగవాన్ కొన్నిసార్లు స్వయంగా పోస్టులో వచ్చిన ఉత్తరాలను ఎవరి వారికి ఇచ్చేసేవారు. ఆయన విశ్వనాథ స్వామికి ఉత్తరం ఇస్తూ, ఈ పల్లాకొత్తు సర్వాధికారి ఎవరు అని నవ్వుతూ అడిగారు. అప్పుడు హాలు చివర ఎక్కడో ఉన్న రామనాథ బ్రహ్మచారి లేచి నుంచుని చేతులు కట్టుకుని, వాళ్ళకు కావలసిన పనులు చేసి పెడతాను కాబట్టి వాళ్ళు నన్ను పల్లాకొత్తు సర్వాధికారి అని అంటారు. వాళ్ళు ఈ సేవలన్నీ చేయటానికి అనుమతించి దానిని ఆమోదిస్తూ అంగీకారంగా నన్ను పల్లాకొత్తు సర్వాధికారి అని పిలుస్తారండి అని చెప్పారు. భగవాన్ ఎంతో సంతోషంతో నిజమైన సర్వాధికారి ఇలా ఉండాలి అన్నారు. మరొక సందర్భంలో పొడవుగా దృఢంగా ఉండే దండపాణి స్వామి అనే ఆశ్రమవాసి ప్రతి వాళ్ళు తనకు అణిగిమణిగి ఉండాలని అనుకునేవారు. అతను రామనాథ బ్రహ్మచారితో తగాదా పెట్టుకున్నారు. బలహీనుడైనా కానీ రామనాథ స్వామి కూడా ఏ మాత్రం తగ్గలేదు. దండపాణి స్వామి రామనాథను క్రిందకు పడేట్లుగా తోసి తన భుజబలం యొక్క దర్పంతో, నేనెవరో తెలుసా నీకు అని అడిగాడు. రామనాథ బ్రహ్మచారి నేలపై పడి ఉండి చేతులు జోడించి వినయంగా, దండపాణి స్వామి, మనందరం ఇక్కడకు వచ్చింది నేనెవరు అనే ప్రశ్నకు సమాధానం తెలుసుకునే ఉదాత్తమైన ఉద్దేశంతోనే కదా అన్నారు. నేనెవరు అనే మాట వినగానే దండపాణి స్వామికి ఆవేశమంతా దిగిపోయి తన దురుసుతనానికి క్షమాపణ వేడుకున్నారు. అప్పుడు వారిద్దరూ భగవాన్ వద్దకు వెళ్ళగా దండపాణి స్వామి స్వయంగా జరిగిందంతా భగవాన్కు తెలిపారు. భగవాన్ నవ్వేశారు. ఒక వ్యక్తి లక్ష్మి అని భగవాన్చే పేరు పెట్టబడ్డ ఆవుదూడను ఆశ్రమంలో ఉంచడానికి తీసుకువచ్చారు.
అక్కడ లక్ష్మీ బాగోగులు చూడడానికి ఎవ్వరూ లేరు. చిరుత పులులు, పెద్ద పులుల నుండి పులుల నుండి ప్రమాదం ఉంటుంది, అందుకని ఇక్కడ ఉంచుకోలేము అని చెప్పారు భగవాన్. చిన్నగా నాలుగున్నర అడుగులు ఎత్తు ఉండే రామనాథ్ బ్రహ్మచారి, భగవాన్ నేను లక్ష్మిని చూసుకుంటాను అన్నారు. అప్పుడే రమణాశ్రమ గోశాల ప్రారంభమైంది. తిరువణ్ణామలైకి రైలు రోజు రాత్రి ఎనిమిదిన్నరకు రావడంతో బయట ఊళ్ళ నుండి వచ్చేవారు ఆశ్రమానికి వచ్చేటప్పటికి బాగా పొద్దుపోయేది. రమణాశ్రమంలో అందరూ ఏడు గంటలకల్లా రాత్రి భోజనం ముగించుకొని ఏడున్నర కల్లా నిద్రించేవారు. భగవాన్కు రాత్రిపూట ఆలస్యంగా వచ్చే అతిథులను ఎవరైనా చూసుకుంటే బాగుండునని ఉండేది. కానీ ఎవరూ ముందుకు రాలేదు. రామనాథ, భగవాన్ వారిని నేను చూసుకుంటాను అన్నాడు. ప్రతి రాత్రి ఆయన మేల్కొని ఉండి అతిథుల అవసరాలను చూసుకునేవారు. మర్నాడు ఉదయం భగవాన్ రామనాథ రామనాథన్ని చూచి నవ్వుతూ, అయితే వారిని తీసుకుని వచ్చి వారి అవసరాలను తీర్చావన్నమాట, మంచిది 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 అనేవారు. ఒకరోజు భగవాన్ రామనాథ్తో మిగిలిన ఇతర భక్తులతోనూ కలిసి గిరి ప్రదక్షిణలు చేస్తున్నప్పుడు ప్రతి వారు ఒక ఆధ్యాత్మిక అంశంపై మాట్లాడవలసి వచ్చేది. రామనాథ భక్తి పారవస్యంతో భగవాన్ను ఈశ్వరితోనూ ఈశ్వరునితోనూ ఆయన భక్తులను శివుని భూతగణాలతోనూ పోల్చి చెప్పారు. తర్వాత భగవాను ఇతర భక్తులు కోరగా తాను చెప్పిన దానిని తమిళ పద్యాలుగా వ్రాశారు. అందులో మొదటి పద్యం ఈ విధంగా ఉంది. నేను తిరుచ్చుళి ఈశ్వరుని చూచి తిరిగి వచ్చే పని లేకుండా నిలిచిపోయాను. దాని అర్థం ఏంటంటే, నేను సాక్షాత్కారం పొందాను, నాకు ఇక దేహభ్రాంతి లేదు, నా ప్రభువు నాకు ఈ సాక్షాత్కారాన్ని అనుగ్రహించారు అని. భగవాన్ యొక్క మంచి భక్తుల్లో ఒకరైన మా తల్లిగారు రామనాథ బ్రహ్మచారిని ఎంతో ప్రేమగా చూసేవారు. మురుగనార్, సాధువోం, శివప్రకాశం పిళ్ళై ఇతర భక్తులందరిలోనూ ఎవరు వ్రాసిన పాట నీకన్నింటికంటే ఇష్టమైంది అని నేను ఆమెను అడిగినప్పుడు రామనాథ బ్రహ్మచారి వ్రాసిన గీతం నాకెంతో ఇష్టమైంది అన్నారు. ఆ పాట భావము ఇలా ఉంటుంది. నేను తిరుచ్చాలినాథుణ్ణి చూశాను, వెనుదిరగలేక అక్కడే స్థిరపడిపోయాను. చిదంబరంలో నర్తిస్తూ నిస్సహాయులను కాపాడే నటరాజు ఆయనే. ఆ తిరుచ్చుళి నాథుడే పవిత్ర తిరువణ్ణామలైలోని కొండ మీద విరూపాక్ష గుహలో దైవమై వెలిశాడు. కాయాపురి అంటే దేహంలో కరణాలే జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు అన్ ప్రజలుగా అహంకారమే మంత్రిగా అధర్మ పాలన చేస్తున్నారు. కొంతకాలం తర్వాత జీవుడు భగవంతుని అనుగ్రహము అనే ఖడ్గాన్ని తీసుకొని అహంకారం అనే తన మంత్రి తలను నరికేశాడు. అలా మంత్రి తల త్రెంచి దహరాలయమనే గుహలో నాట్యం చేస్తున్న దేవునిలో ఐక్యమయ్యారు. ఆయనే ఈ తిరుచులినాథన్. ఆయనను చూచిన నేను తిరిగి వెళ్ళలేక అక్కడే నిలిచిపోయాను.
పంతొమ్మిది వందల నలభై ఆరులో రామనాథ బ్రహ్మచారి జబ్బుపడ్డారు. చికిత్స కోసం చెన్నై తీసుకుని వెళ్ళగా అక్కడ చనిపోయారు. ఆ వార్త భగవాన్కు చేరి ఆయన పూర్తి మౌనం వహించారు. ఆ పంతొమ్మిది వందల నలభై ఆరవ సంవత్సరంలో అలా చాలా అరుదుగా జరిగేది. చుట్టూ వందలాది మంది ప్రజలున్నప్పటికీ ఆయన సమాధి నిష్టలో ఉండిపోయారు. రామనాథ బ్రహ్మచారి వంటి భక్తులు ఒక జ్ఞానిని మనం ఎలా ప్రేమించాలో, ఎలా ఆయనను అనుసరించి ఈ జన్మలోనే ముక్తులు అవ్వవచ్చో తెలిసేట్లు చేశారు. ఇప్పుడు గంభీరం శేషయ్య గారి గురించి తెలుసుకుందాం. హిందూ మతంలో భగవంతుని మొదటి పని సృష్టి చేయడం. అందుకనే అరుణాచలం శివుడు మానవ రూపం దాల్చి అరుణాచల రమణునిగా అవతరించారు. భగవంతుని రెండవ గుణము రక్షించడం. దాని కొరకై ఆయన అమ్మ అళగమ్మ, రామనాథ బ్రహ్మచారి ఇంకా ఇతర భక్తుల నుండి కొండరాళ్లను, భగవాన్ యొక్క శరీరాన్ని, పరిసరాలను కాపాడుటకు పంపించారు. ఆయన మూడవ పని ఉన్నతమైన జ్ఞానోపదేశంలో ఆత్మసాక్షాత్కారానికి అడ్డుగా ఉన్న దేహాత్మ భావనను, ఇతర అడ్డంకులను తొలగించటం. దీని కొరకు అరుణాచలుడు గంభీరం శేషయ్య, శివప్రకాశం పిళ్ళై అనే మేధావులను భగవాన్ వద్దకు పంపారు. తమిళ వేదాంత గ్రంథమైన వేదాంత చూడామణిలో ఒక శిష్యుని యొక్క విధులన్నింటిలోకి తన గురువు యొక్క బోధలను పదిలపరచడం అనేది అతి ముఖ్యమైనది అని ఉంది. భగవాన్ తరచుగా ఆ గ్రంథంలోని వాక్యాలను ఉదహరిస్తూ ఉండేవారు. ఇందుకొరకే గంభీరం శేషయ్య గారు భగవాన్ జీవితంలోకి ప్రవేశించారు. గంభీరం అనేది పేరు కాదు, అది ఆ కుటుంబానికి ఇవ్వబడ్డ బిరుదు. ఆయన ముత్తాత ఒక రాజు కింద పనిచేస్తూ గంభీరం అనే బిరుదు పొందారు. గంభీరం అంటే ఠీవి, ఔన్నత్యం కలిగి గొప్ప వంశానికి చెందిన ఉద్యోగి అని అర్థం. విధివశాత్తు భగవాన్ తిరువన్నామలైలో భిక్షకు వెళ్ళిన తొలి ఒకటి రెండు రోజుల్లో ఒక ఇంటి ముందు నిలబడ్డారు భిక్ష కొరకు. అక్కడ నలుగురు మనుషులు జూదము, చీట్లపేక ఆడుతున్నారు. ఆ ఇంటి ముందు నిలబడి భగవాన్ చప్పట్లు కొట్టగానే ఇంటి పెద్ద సిగ్గుతో ఇంటి నుండి భిక్ష తెచ్చి భగవాన్కిచ్చారు. ఆ వ్యక్తి గంభీరం శేషయ్య గారి సోదరుడు గంభీరం కృష్ణ అయ్యర్. ఆయన ఆనాటి నుండి తిరిగి ఎన్నడూ జూదం జోలికి పోలేదు. ప్రభుత్వాధికారి అయిన గంభీరం శేషయ్య గారు మంచి వేదాంత పరిజ్ఞానం కలవారు. పంతొమ్మిది వందల సంవత్సరాల్లో ఆయన తిరువన్నామలైకి బదిలీ చేయబడ్డారు. అక్కడ ఆయన విరూపాక్ష గుహలో సన్యాస జీవితం గడుపుతున్న బ్రాహ్మణ బాలకుని గురించి విన్నారు. వేదాంత విషయాల మీద కుతూహలం కొద్దీ ఆయన భగవాన్ని దర్శించారు.
భగవాన్ యొక్క ఒక్క చూపుతోనే ఆయన వసుడు ఆయనకి వసుడైపోయారు గంభీరం శేషయ్య గారు. తాను చదివిన వేదాల్లోని సారము ఇంతెందుకు, తాను అన్వేషిస్తున్న సత్యమే మానవ రూపం ధరించి ఎదుట నిలిచినట్లనిపించింది. యోగం మీద, వేదాంతం మీద, ప్రత్యేకించి వివేకానందుడిచే రచింపబడ్డ గ్రంథాలను ఆయన చదివారు. ఆయనకు చాలా సందేహాలున్నాయి. ఆయన ఆ గ్రంథాలను భగవాన్ వద్దకు తెచ్చి అవి చూచి తన సందేహాలను తీర్చవలసిందిగా కోరారు. భగవాన్ మౌనాన్ని పాటిస్తున్నారని ఆయన అనుకున్నారు. అందుకని ఆయన తన ప్రశ్నలను కాగితంపై వ్రాస్తూ ఉండేవారు. ఆ గ్రంథాలను జాగ్రత్తగా పరిశీలించి భగవాన్ కూడా వ్రాతపూర్వక సమాధానాలు ఇచ్చేవారు. చాలా కాలం తర్వాత భగవాన్ నవ్వుతూ ఇలా అన్నారు, నేను ఎప్పుడూ మౌనంగా ఉండాలనే నియమం పెట్టుకోలేదు. అయినా నేను మౌనంలోనే ఉంటాను. నేనెప్పుడూ ఉపవాస నియమం కూడా పెట్టుకోలేదు. ఎవరూ భిక్ష ఇవ్వనప్పుడు నేను అభోజనంగా ఉన్నాను. అప్పుడు వాళ్ళు మన స్వామి ఉపవాస ఉపవాస దీక్షలో ఉన్నారు అన్నారు. ఎవరూ నాతో మాట్లాడేవారు కాదు. అందుకని నేను మాట్లాడక ఉండేవాణ్ణి. అప్పుడు ప్రజలు స్వామి మౌనంలో ఉన్నారు, ఆయన్ను ఇబ్బంది పెట్టవద్దు అనుకునేవారు. గంభీరం శేషయ్య గారు అద్భుతమైన ప్రశ్నలు అడగడమే కాకుండా కఠినతరమైన భాగాలను క్లుప్తంగా సులభ శైలిలో వ్రాసి ఇమ్మని భగవాన్ని అభ్యర్థించేవారు. అనేక విషయాలు చర్చించబడేవి. వాటన్నింటికీ తేలికైన పరిభాషలో హిందూ పురాణాల్లోని పదజాలంతో వివరణ ఇవ్వబడేది. వానిలో కొన్ని ప్రశ్నలు ఆత్మవిచారణకు సంబంధించినవి కాగా ఎక్కువ భాగం హిందూ వేదాంతంలోని యోగా, సాధన, ఏకాగ్రత, ధ్యానం, దైవం, ప్రపంచం, అహంకారం, ముక్తి, ప్రాణాయామం, అష్టాంగ యోగం మొదలైన వానికి సంబంధించినవి. అష్టాంగ యోగంతో సహా ఇతర మార్గాల్లోని మర్మాలను, అంటే క్లిష్టమైన విషయాలను వివరించి చెప్పినప్పటికీ భగవాన్ ఎప్పుడూ సూటి మార్గమైన జ్ఞాన మార్గం యొక్క విశిష్టతను నొక్కి చెప్తూ ఉండేవారు. యోగ మార్గము మనసు అనే పొగరుబోతు గిత్తను తాళ్లతో బంధించి బలవంతంగా లొంగతీయడం వంటిది. జ్ఞాన మార్గము ఆ ఎద్దును మొదట పచ్చగడ్డి వేసి శాంతపరిచి నెమ్మదిగా దారిలోనికి తెచ్చుట వంటిది అని భగవాన్ అనేవారు. గంభీరం శేషయ్య గారి వలన భగవాన్ యోగా, వేదాంత, ఇతర ఆధ్యాత్మిక మార్గాలకు చెందిన గ్రంథాలను చదవడం జరిగింది. దానితో ఆయనే ఒక వేదాంత విశ్వవిద్యాలయంలాగా తయారయ్యారు. ఆ అనుభవము తదుపరి కాలంలో బాగా ఉపయోగపడింది. వేద వాంగ్మయంలో మంచి పాండిత్యం గల కావ్యకంఠ గణపతి మునితోనూ, విద్యావంతులైన విదేశీయులు పాల్ బ్రంటన్, ఫ్రాంక్ హంఫ్రీస్, ఇస్లాం మత పండితుడైన డాక్టర్ హఫీజ్ సయ్యద్ గార్లతోనూ చర్చలు జరపడానికి ఆ అనుభవము ఉపయోగపడింది. ఈ చర్చలు సజావుగా జరగడానికి గంభీరం శేషయ్య గారు ఒక సాధనంగా ఉపయోగపడ్డారు.
గంభీరం శేషయ్య గారు తన ప్రశ్నోత్తరాలున్న చీటీలను, నోటు పుస్తకాలను భగవాన్ యొక్క భావితరాల భక్తులకు అందించడానికి కారణభూతులైనారు. వీనిలోని సమాచారమే తమిళంలో విచార సంగ్రహం అనే పేరుతో రమణ బోధలను కలిగిన ప్రథమ గ్రంథంగా ప్రచురించబడింది. ఈ గ్రంథం తదుపరి ఆంగ్లంలోనికి ప్రశ్నోత్తర విచారణ అను పేరుతో అనువదించబడింది. ఆ పేరును తదుపరి ఆత్మవిచారణగా మార్చారు. ఇంకొంతమంది శిష్యుల గురించి తర్వాత తెలుసుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః.